హలో అండి, welcome back to our channel.
So first నా లైఫ్ గురించి చెప్తానండి. అంటే నా life before marriage, after marriage and after పాప ఎలా ఉంది, నేను ఎన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాను పాప పుట్టాక, అండ్ పాప బర్త్డేస్ ఎలా జరగకుండా ఆగిపోయాయి, తర్వాత ఎలా జరిగేవి, అవన్నీ అయితే మీకు షేర్ చేస్తాను ఈరోజు. ఇదైతే చాలా యూస్ఫుల్ కంటెంట్ అండి. సో మిస్ అవ్వకుండా చూడండి. సో ఫస్ట్ నేను బ్యాచిలర్గా ఉన్నప్పుడు హాస్టల్లో ఉండేదానండి. సో యాజ్ యూజువల్ అందరు ఎలా ఉంటారు సేమ్ అలాగే హాస్టల్లో ఉండి మంచి జల్సాగా ఫుల్ ఎంజాయ్ చేసే టైప్లో బాగా ఎంజాయ్ చేసేదాన్ని. సో సడన్గా మ్యాచ్ అయితే ఫిక్స్ అయింది. సో మనకి బ్లాంక్ మైండ్ కదా, అందరికీ తెలిసిందే కదా, పెళ్ళి అనగానే మనకి బ్లాంక్, ఆఫ్టర్ ఎలా ఉంటుంది, ఆ తర్వాత పిల్లలు అంటారు, what is what అన్నది ఏమీ తెలియదు. So we are blank. So అలాంటి స్టేజ్లో అయితే నేను పెళ్లి చేసుకున్నాను. చేసుకున్న తర్వాత నాకు చాలామంది 1 ఇయర్లో పిల్లల్ని ప్లాన్ చేసుకోండి అది ఏదైనా అయితే చెప్పారు. బట్ నేను స్ట్రిక్ట్గా 1.5 year, 2 years, 2 years వరకు నో కిడ్స్ నథింగ్ అని అయితే స్ట్రిక్ట్గా అందరికీ చెప్పేశాను. ఒక 1 ఇయర్ అయిపోయాక యాక్చువల్గా అప్పటికే మా ఫ్రెండ్స్ చాలామందికి పెళ్ళిళ్ళు అయిపోయాయి, మా కొలీగ్స్కి కూడా. సో 1 ఇయర్, నాకు 1 ఇయర్ అయింది పెళ్ళి అయ్యి అప్పటికి. సో 1 ఇయర్ అవ్వగానే చాలామందిని చూశాను కన్సీవ్ అవ్వకుండా, వాళ్ళు పిల్లలు లేని ప్రాబ్లం ఫేస్ చేయడము, డాక్టర్స్ని విజిట్ చేయడము. నెక్స్ట్ వాళ్ళని చూస్తే నాకు చాలా భయం వేసింది, ఏంటి బాబోయ్ what is this అని చాలా అయితే భయపడ్డానండి. లిటరల్గా చెప్తున్నా, మిమ్మల్ని భయపెట్టడానికి చెప్పట్లేదు కొత్తగా పెళ్లి చేసుకునే వాళ్ళకి, బట్ ఇప్పుడు రియాలిటీ అయితే చెప్తున్నా నేను. చాలా భయపడి సరే 1 ఇయర్ అయింది కదా, it's okay we'll plan అని చెప్పి అయితే మేము ప్లాన్ చేసుకున్నాము. మా పెళ్ళి అయిన 1.5 ఇయర్కి అయితే మేము ప్లాన్ చేసుకున్నాము. We are good that we got, I mean I got conceived and నాకైతే పాప పుట్టింది. సో ఫైనల్గా అది చాలా హ్యాపీ న్యూస్. పాప పుట్టిన వన్ అని పాప ఇక్కడే పుట్టిందండి హైదరాబాద్లో. ఇక్కడ పుట్టగానే మేము ఇంటి నార్మల్ డెలివరీ అయింది. సో 1.5 డే నాకు పెయిన్స్ వచ్చాయి. ఆ తర్వాత 1.5 డే తర్వాత పాప పుట్టాక 1 డేకి ఇంటికి తీసుకొచ్చేసారు. నార్మల్ డెలివరీ కాబట్టి పంపించేశారు. సో ఫైన్, అక్కడ వరకు we are happy, ఇంటికి అయితే వచ్చేసాము. సో ఇంటికి రాగానే జరిగింది ఏంటంటే నెక్స్ట్ 1 డేకో 2 డేస్కో పాపకి తెలిసిందే కదా, దీన్ని ఏమంటారు, కామెర్లు అంటారు కదా, సో అది వచ్చింది పాపకి. సో అది రాగానే, అది యాక్చువల్గా పుట్టగానే అందరికీ వస్తాయంట, కాకపోతే అప్పుడు ఇక్కడ సన్లైట్ అంతగా లేదు. సో మేము పాపని సన్లైట్లో కూడా తీసుకెళ్ళలేదు. తీసుకెళ్ళకపోయేసరికి ఇంకా సడన్గా అప్పటికప్పుడు హాస్పిటల్కి తీసుకెళ్ళాము. నైట్ ముందు రోజు వచ్చాము, నెక్స్ట్ డే నైట్కి పాపకి స్టార్ట్ అయ్యాయి. స్టార్ట్ అవ్వగానే హాస్పిటల్కి వెళ్ళాము. హాస్పిటల్కి వెళ్తే అబ్బా సాడ్ న్యూస్ ఏంటంటే ఒక 3 డేస్ బాక్స్లో పెట్టాలన్నారు. అబ్బా అసలు ఆ బాక్స్లో పెట్టి నేను వెళ్ళి ఫీడ్ చేసి రావడము, మళ్ళీ మళ్ళీ బయటకు వచ్చి అలా ఒక 5-10 మినిట్స్ పడుకోవడము, మళ్ళీ లోపలికి తీసుకెళ్ళడము, చాలా హెక్టిక్ అండి. పిల్లలు పుట్టగానే ఎవరైనా వాళ్ళ కిడ్స్ని ఒక 1, 2, 3 I mean ఒక 1 వీక్ 10 డేస్ వరకు కంటిన్యూస్గా సన్లో పెట్టండి. ఎందుకంటే పుట్టగానే మ్యాక్సిమం అందరి కిడ్స్కి వస్తుంది. కానీ తక్కువ వచ్చినప్పుడు మాత్రం ప్రాబ్లం ఏమి ఉండదు, వాళ్ళు చెక్ చేస్తారు. తక్కువ వచ్చినప్పుడు ప్రాబ్లం ఏముండదు. అది ఎక్కువైందంటే బాక్స్లో పెట్టాలండి. వాళ్ళు చాలా అంటే అంటే అన్నీ పెడతారు కదా ఐసీయూలో, సో చాలా ప్రాబ్లం ఫేస్ చేస్తారు. ఫస్ట్ టైం నేను మా హస్బెండ్ అయితే లిటరల్గా ఐసీయూ బయట కూర్చొని ఏడ్చాము అర్ధరాత్రి. సో సరే ఎట్టకేలకి ఎలాగోలా అయిపోయింది. ఒక 3-4 డేస్ అయితే ఉంచారు. 3-4 డేస్ అయ్యాక పంపించేస్తారు. సో హ్యాపీ, అక్కడికి అయిపోయింది అని ఇంటికి వచ్చేసాము. ఇంటికి అంటే ఊరు వెళ్ళిపోయాము, మా ఊరు. ఊరు వెళ్ళిపోయాక సో ఆల్ గుడ్, అక్కడ వరకు అయితే ఫైన్. పాపకి ఏవో పూజలు ఏవో చెప్పారు, నార్మల్గా చెప్తారు కదా అందరికీ, వాళ్ళు పుట్టిన టైం బట్టి అలా ఏదో పూజలు చెప్పారు, పూజలు చేసేసాము, అవి కూడా అయిపోయింది, ఆల్ గుడ్, అక్కడ అయిపోయింది. తర్వాత ఆమెకి అందరిలాగానే అన్నప్రసన్న చేస్తాం కదా 6 మంత్స్కి, 6 మంత్స్కి అన్నప్రసన్న చేశారు. అన్నప్రసన్న అయిన నెక్స్ట్ డేనో మా మామయ్య చనిపోయారండి. యాక్చువల్గా ఎలా చనిపోయారంటే కార్ డ్రైవ్ చేస్తూ ఉంటే యాక్సిడెంట్ అయ్యి ఎవరో గుద్దేశారు, లారీ డ్రైవర్ గుద్దేసి తను వెళ్ళిపోయాడు. కార్ లోపల గాలాడక ఆయన చనిపోయారు. యాక్చువల్గా నాకు కార్ డ్రైవింగ్, బైక్ డ్రైవింగ్ చాలా ఇష్టము. బైక్ నేర్చుకున్నాను, కార్ నేర్చుకోలేదు. అంటే ఎప్పటికైనా మా ఫ్యామిలీని, I mean అత్తయ్య గారు వాళ్ళని, మా గ్రాండ్ పేరెంట్స్ ఉన్నారు, సో వాళ్ళని ఎక్కించుకొని తిరగాలి అని అయితే నాకు చాలా కోరిక. బట్ అది జరిగాక నేను బైక్ తీయడానికి కూడా భయపడ్డానండి. ఈవెన్ నేనేంటి, మా హస్బెండ్ కూడా ఎంత ఫాస్ట్గా వెళ్ళేవారంటే, ఆ ఇన్సిడెంట్ తర్వాత ఆల్మోస్ట్ మా ఫ్యామిలీలో హాఫ్ చేంజ్ అయితే అయిపోయిందండి. అందరూ మారిపోయారు. I mean bike కానీ కార్ కానీ డ్రైవ్ చేయడం, స్పీడ్ కానీ మొత్తం తగ్గిపోయి we are all like normal normal speed వెళ్ళడము అలా. అసలు యాక్చువల్గా స్పీడ్ గురించి కూడా కాదు, ఎవరో వచ్చి అలా గుద్దేశారు. ఇక టైం మనం ఏం చేయలేము కదండి. So it happened. So అలా అయింది. అది జరిగిన అన్నప్రాసన జరిగిన 1-2 డేస్కి అలా జరిగింది. So very sad. సరే అయిపోయింది, అది అయిపోయింది కదా అని చెప్పి అది డైజెస్ట్ చేసుకోలేకుండానే హైదరాబాద్ వచ్చేసాము. Because నాకు 5 మంత్స్ అయిపోయింది. సరే ఒక 1 మంత్ అలవాటు అయితే మళ్ళీ 6 మంత్స్ తర్వాత ఆఫీస్కి వెళ్ళాలి, మెటర్నిటీ అయిపోతుంది అని అయితే వచ్చేసాను నేను. వచ్చేసాక వచ్చేసిన 1 మంత్ ఎగ్జాక్ట్గా కోవిడ్ స్టార్ట్ అయిందండి.
కోవిడ్ అన్నారు, హాలిడేస్ అన్నారు, గో అన్నారు, వెళ్ళిపోయాం. ఇంటికి వెళ్ళిపోయామా, సరే వెళ్ళిపోయాం. వెళ్ళిపోయాక ఫస్ట్ స్టార్టింగ్లో ఎవ్వరికి కోవిడ్ రాలేదు. అంటే యాక్చువల్గా మార్చిలో స్టార్ట్ అయింది కదా హాలిడేస్. సో మార్చిలో హాలిడేస్ స్టార్ట్ అయితే మార్చిలో కోవిడ్ స్టార్ట్ అయినప్పుడు మార్చ్ ఎవరికి రాలేదండి. సో మా ఇంట్లో ఆల్మోస్ట్ జూలై ఆ టైంలో ఎవరికో కోవిడ్ అని చెప్పారనమాట ఊర్లో. సో బయటకు రావద్దని తెలిసిందే కదా అందరికీ. సో బయటకు రావద్దు అది అని చాలా స్ట్రిక్ట్ అని చెప్పి ఉంచారు. సో సరే యాజ్ యూజువల్ స్ట్రిక్ట్ అని అనుకున్నాము. మా ఊర్లో ఎవరికో కోవిడ్ వచ్చిందని చెప్పి మా సరౌండింగ్స్ అసలు ఎవరిని అందరినీ ఆపేశారు. అయితే ఊర్లో తెలియగానే యాక్చువల్గా నన్ను మా ఇంట్లో వాళ్ళందరూ మా అత్తయ్య గారు వాళ్ళ ఇంటికి పంపించేశారు. మా దగ్గరే అని చెప్పి అత్తయ్య గారు వాళ్ళ ఇంటికి పంపించేశారు. సో అక్కడికి వెళ్ళిపోయాను నేను. ఆ తర్వాత ఇక్కడ ఊర్లో ఆల్మోస్ట్ అందరికీ టచ్ అయ్యి వెళ్ళిపోయిందని టచ్ అయ్యి అందరికీ కోవిడ్ ఫీవర్స్ రావడం అందరికీ అన్నీ జరిగాయి. నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోయాక ఈవెన్ మా ఇంట్లో కూడా ఫీవర్స్ రావడము, కానీ అందరికీ ఇంట్లోనే తగ్గిందండి. ఈవెన్ మా గ్రాండ్ పేరెంట్స్కి కూడా ఇంట్లోనే తగ్గింది. దేవుడి దయవల్ల we are all good అయిపోయింది. తర్వాత నేను అక్కడికి వెళ్ళాక మా అత్తయ్య గారు వాళ్ళ ఇంట్లో, అది జంగారెడ్డిగూడెం అండి, వెస్ట్ గోదావరి డిస్టిక్. సో అక్కడ కూడా కోవిడ్ స్టార్ట్ అయింది. అక్కడ కోవిడ్ స్టార్ట్ అయితే ఏం చేశారంటే అందరికీ టెస్ట్ చేసేసారు. అందరికీ టెస్ట్ చేస్తే ఆల్మోస్ట్ అందరికీ పాజిటివ్ వచ్చిందండి. నాకు మా పాపకి రాలేదు. రాలేదని వాళ్ళకి టెస్ట్ చేయకముందే ఫస్ట్ మాకు టెస్ట్ చేసేసారు. మాకు నెగిటివ్ వచ్చిందని మళ్ళీ నేను మా మమ్మీ వాళ్ళ ఇంటికి వచ్చేసాను. మా ఇంట్లో మా అత్తయ్య గారికి, మావయ్య గారికి, చిన్న అత్తయ్య గారికి, చిన్న మావయ్య వాళ్ళ పిల్లలకి అందరికీ వచ్చిందండి. అందరికీ పాజిటివ్ వచ్చింది అని నేను మా ఇంటికి పంపించేశారు నన్ను. ఓకే, అక్కడికి ఫైన్. అక్కడ ఏమైందంటే అక్కడ మా మావయ్య గారికి చాలా సీరియస్ అయింది. ఐసీయూలో పెట్టారు. ఐసీయూలో పెట్టాక తీరా చూస్తే అటు ఇటుగా పాప బర్త్డే వచ్చేసింది. మళ్ళీ ఆగస్ట్ వచ్చేసరికి మావయ్య గారు ఐసీయూలో ఉన్నారు. పాప బర్త్డే. అసలు ఏమి చేయలేని పరిస్థితి. ఎలా ఉంది మావయ్య గారికి, ఏంటి ఏమీ తెలియని పరిస్థితి అండి. ఐసీయూలో ఉన్నారు అని చెప్తున్నారు. ఎలా ఉంది ఏంటి అంటే చెప్పట్లేదు. మా హస్బెండ్ అండ్ మా చిన్న అత్తయ్య గారు వాళ్ళ అబ్బాయి ఏమో ఇంట్లోనే ఉన్నారు. వాళ్ళకి కోవిడ్ వచ్చింది, బట్ సెపరేట్గా ఇంట్లోనే ఉంచారు. తక్కువే ఉందని చెప్పి ఇంట్లో ఉంచారు. సో వాళ్ళని అడిగితే they are fine, అసలైతే ఓపిక లేదు అది ఇది నీరసంగా ఉన్నారు, బట్ they are fine. తీరా చూస్తే మావయ్య గారి గురించి అత్తయ్య గారికి వీళ్ళందరికీ కొంచెం త్వరగానే తగ్గిపోయింది, బట్ హాస్పిటల్లోనే ఉన్నారు. బట్ మావయ్య గారు మాత్రం ఐసీయూలో ఆల్మోస్ట్ 1 వీక్ అలా ఉన్నారండి. లిటరల్గా మా ఇంట్లో వాళ్ళందరికీ ఇంకా ఎలాంటి పరిస్థితి అంటే ఏడుపు ఒకటే తక్కువ. పాప బర్త్డే, ఫస్ట్ బర్త్డే చూస్తే అంటే ఏమీ చేయలేని పరిస్థితి. ఫస్ట్ బర్త్డే సెలబ్రేట్ చేయాలని నేనైతే చాలా, అంటే మనం ముందే అనుకుంటాం కదా, పాప పుట్టాక ఈ థీమ్తో చేయాలి, ఆ థీమ్తో చేయాలి, సో ఇలా చేయాలి, అలా చేయాలి, ఈ డ్రెస్ వేయాలి, ఆ డ్రెస్ వేయాలి అని. అది యాక్చువల్గా నేను ఎప్పుడో మనం అంటే నార్మల్గా ప్లాన్ చేసుకుంటాం కదా పుట్టినప్పుడు, సో బాగా చేయాలి, ఇలా చేయాలి, అలా చేయాలని. సో అనుకున్నది ఒకటి అయింది ఒకటి అన్నట్టు పాప బర్త్డే అయితే అసలు మేము చేయలేదు. చేయలేదంటే ఏదో నార్మల్గా ఇంకా లైఫ్లో నాకు నా చిన్నప్పుడువి వీడియోస్ అండ్ ఫొటోస్ ఉన్నాయండి. బట్ ఒక కెమెరామ్యాన్ వల్ల అవైతే అన్నీ పోయాయి. సో మా పాపకి అలా రేపన్న రోజు రాకూడదు అని ఏదో చిన్నగా ఒక కేక్ అయితే కట్ చేపించాము. అంటే ఇంకా మరీ ఏం చేయకుండా, ఏమీ చేయలేదని లేకుండా చిన్నగా ఒక కేక్ కట్ చేపించి సెలబ్రేట్ చేసాము. అలా ఫస్ట్ బర్త్డే అయిపోయింది. ఫస్ట్ బర్త్డే అయిపోయాక సరే okay, life is going on అలా వెళ్తూ ఉంది. అస్తమానం మాకు ఏదో ఒకటండి, I mean జలుబు, దగ్గు, ఏడవడం ఇవన్నీ ఉండేవి ఎప్పుడు. సో అవన్నీ పిల్లలకి కామన్ కాబట్టి నేనైతే వదిలేసాను. సో let it go అని వదిలేసాను. బట్ అలా అలా కంటిన్యూ, I mean దగ్గు, జలుబులు ఇవన్నీ కామన్. వ్యాక్సిన్స్ వేపిస్తే వాళ్ళు ఏడవడము, తగ్గకపోవడం ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. ఈలోపు సెకండ్ బర్త్డే వచ్చింది. సెకండ్ బర్త్డేకి ఒక ఎగ్జాక్ట్గా 10-15 డేస్ బిఫోర్ యాక్చువల్గా మీకు ఫీవర్ వచ్చేది బాగా. ఫీవర్ వచ్చిందంటే 103 వచ్చేదండి. లిటరల్గా ఇప్పటికి కూడా చెప్తున్నా, తలుచుకుంటే కళ్ళలో నీళ్ళే వస్తాయి. ఎవ్వరికి ఇలా పిల్లలకి రాకూడదండి, రాకూడదని అయితే నేను దేవుడికి దండం పెడతాను. ఎప్పుడు వచ్చినా 103 ఫీవర్ వచ్చేది. అట్లా ఫీవర్ స్టార్ట్ అయ్యింది. స్టార్ట్ అయ్యి ఒక 4-5 డేస్ కంటిన్యూస్ 103 ఉండింది. డాక్టర్ దగ్గరికి వెళ్తే ఫస్ట్ 2 డేస్ మెడిసిన్స్ ఇచ్చారు. అదేంటి ఆల్మోస్ట్ ఫస్ట్ కోవిడ్ అయిపోయి సెకండ్ బర్త్డే అంటే almost second time Covid start అయినప్పుడు తీరా చూస్తే కోవిడ్ లేదు. కోవిడ్ లేదు, అన్ని టెస్టులు చేశారు, ఏమీ లేదన్నారు. ఏం చేయాలో అర్థం కావట్లే. మందు వేస్తే ఒక 1 అవర్కి తగ్గేది, 1 అవర్ వరకు తగ్గేది కాదు, 1 అవర్కి తగ్గేది. తగ్గాక మళ్ళీ 3-4 అవర్స్కి 103 వచ్చేది. అసలుకి ఏం అర్థం అవ్వలే. హాస్పిటల్ తీసుకెళ్తే ఇలా చెప్తున్నారు. ఫస్ట్ 2 డేస్ ఏమో మెడిసిన్ వేయమన్నారు, థర్డ్ డే నుంచేమో సెలైన్స్ పెట్టడం స్టార్ట్ చేశారు. మార్నింగ్ ఒక సెలైన్, ఆఫ్టర్నూన్ ఒక సెలైన్, ఈవినింగ్ ఒక సెలైన్. ఆ పాప ఎంత ఉంది ఏంటి, మేమైతే అట్లా ఏడుచుకుంటూ పాపనెత్తుకుని హాస్పిటల్కి వెళ్ళి బైక్ మీద సెలైన్ పెట్టేయడం, మళ్ళీ ఇంటికి రావడం, ఎలా ఏడ్చేదంటే నేను చెప్పలేనండి. అంటే అసలు ఆ డేస్ గుర్తు తెచ్చుకోకూడదు అని అనిపిస్తుంది నాకైతే. సో అలా చేసాము ఒక 1 వీక్ అయితే. సో 1 వీక్ అలా చేశాక తగ్గట్లేదు అప్పటికి కూడా. ఏం చేయాలో అర్థం కావట్లేదు. సెకండ్ కోవిడ్ అప్పటికి చాలామందిని అటు ఇటు తిరగనివ్వట్లేదు. సో రాజమండ్రి మాకు దగ్గరే. యాక్చువల్గా మాకు విజయవాడ కూడా దగ్గరే. బట్ విజయవాడ కంటే రాజమండ్రిలో కొంచెం మంచి డాక్టర్స్ ఉన్నారని చెప్పారు. సో అప్పుడు అక్కడికి వెళ్ళాము. యాక్చువల్గా 1 వీక్ ఇలా ట్రీట్ చేశారు. మార్నింగ్, ఆఫ్టర్నూన్, ఈవినింగ్ సెలైన్ పెట్టడం, ఏది తగ్గలేదు. 1 వీక్ టు 5 డేస్ అనుకుంటా, 5 డేస్ టు 1 వీక్ అయితే ఇలా జరిగింది. జరిగాక రాజమండ్రి వెళ్ళాక వాళ్ళు ఒక ఇంజెక్షన్ చేశారు. ఒక్క ఇంజెక్షన్ చేశాక ఆ 103 టెంపరేచర్ రాలేదు. తర్వాత వచ్చింది. I mean 100, 101 వరకు, 103 అయితే రాలేదు. అక్కడ ఆల్మోస్ట్ మేము 1 వీక్ పైనే ఉన్నామండి. ఒకవైపేమో మా బాబాయ్ కూతురు, అంటే చిన్న, I mean చిన్నమ్మ వాళ్ళ అమ్మాయి పెళ్ళి కుదిరింది. సెకండ్ కోవిడ్ ఆల్మోస్ట్ సెకండ్ కోవిడ్ తర్వాతనే ఇక పెళ్ళి కుదిరింది, కుదిరించుకున్నారు, కుదిరింది. సో మా పాపే తోటి పెళ్ళి కూతురు అని అనుకున్నారు. అనుకున్న తర్వాత ఈమెకి ఇలా ఫీవర్ రావడం ఇవన్నీ జరిగాయి. యాక్చువల్గా అక్కడికి వెళ్ళాక 1 వీక్ 10 డేస్ ఉండాలన్నారు. సరే, అన్ని టెస్టులు చేశారు, అన్ని టెస్టులు నార్మల్గానే ఉన్నాయి. సరే అని చెప్పి నేను కూడా ఎప్పుడు వినలేదు. పోస్ట్ కోవిడ్ అంట. అదేంటంటే కొంతమందికి కోవిడ్ వచ్చి పోతుందంట. అది 3 మంత్స్ ఆ ఇన్ఫెక్షన్ మన బాడీలో ఉంటుందంట. సో మనకు తెలియదు కదా. సో 3 మంత్స్ ఇన్ఫెక్షన్ ఉన్న టైంలో మనకి ఫీవర్ ఎక్కువ వచ్చిందంటే, I mean ఎక్కువ ఫీవర్ హై టెంపరేచర్లో వచ్చిందంటే ఆ కోవిడ్, I mean ఆ ఇన్ఫెక్షన్ మన లోపల కొంచెం ఉన్నట్టు. సో ఆ ఫీవర్ రాకుండా ఉంటే తగ్గిపోయేది. ఫీవర్ వచ్చింది అంటే యాక్చువల్గా ఇది 3 మంత్స్ అవ్వలేదు ఆమెకి కోవిడ్ వచ్చి. సో 3 మంత్స్ అవ్వలేదు కాబట్టి ఆ గ్యాప్లో వచ్చింది. 3 మంత్స్ అయిపోయి ఉంటే ఆమెకి అప్పటికి పోయేది. So third month starting. So third month starting అయ్యేసరికి వాళ్ళు పోస్ట్ కోవిడ్ అన్నారు. పోస్ట్ కోవిడ్ అన్నా 10 డేస్ హాస్పిటల్లో ఉంచారు. రోజు సెలైన్ పెట్టేవారు, ఇంజెక్షన్స్ చేసేవారు. బట్ ఏంటంటే సరే ఇక ఏదో ఒకటి తగ్గుతుంది అనే హోప్ అయితే ఆ డాక్టర్ ఇచ్చారు. నిజంగా అసలు ఎలా ఉంటుంది ఏంటి తెలియని పరిస్థితి. అందరం ఏడుపు ఒక్కటే తక్కువ. ఇంట్లోనేమో పెళ్ళి ఫిక్స్ చేసుకున్నారు. ఏంటి తెలియదండి. ఇంట్లో మమ్మీ వచ్చి 4 రోజులు ఉండి మమ్మీ వెళ్ళిపోయారు. అత్తయ్య వచ్చి 2 డేస్ ఉండి అత్తయ్య వెళ్ళారు. వాళ్ళని అన్ని డేస్ ఉండమనడం కరెక్ట్ కాదు. Because అక్కడ మామయ్య గారు అప్పుడే సిక్ అయి ఉన్నారు. ఆ ముందు ఇయరే సిక్ అయ్యి కోవిడ్ అప్పుడు సిక్ అయ్యి ఉన్నారు. ఇంట్లో మమ్మీ వాళ్ళు ఉండమందామంటే ఇంట్లో బాబాయ్, అంటే మేము జాయింట్ ఫ్యామిలీ కాబట్టి అప్పుడు ఆ పాప, I mean చిన్నమ్మ వాళ్ళ అమ్మాయిది పెళ్ళి కుదిరింది. వాళ్ళు ఫోన్ చేసి ఏడుపు. డాడీ వచ్చి ఒక 4 డేస్ ఉండి అట్లీస్ట్ పెళ్ళికి కొద్దిగానే హెల్ప్ చేయాలి అని డాడీ ఉన్నా మనకి మనసు అక్కడ ఏదో కొంచెం ఇదవుతూ ఉంటుంది కదా. సో అలాంటి స్టేజ్లో ఫైనల్గా సెట్ అయితే అయిందన్నారు. సెట్ అయిందన్న తర్వాత సడన్గా ఒక బాంబు పేల్చారండి. ఏంటంటే ఇలా ఇన్ఫెక్షన్స్ వచ్చిన వాళ్ళకి హార్ట్ టెస్ట్ చేయాలమ్మా ఒకసారి, కొంతమందికి కొంచెం హార్ట్ ఏమన్నా ఇదవుతుంది అది ఇది అని అన్నారు. ఇంకా చూడాలి మాకు ఇక మాకు ఏదో మాకు హార్ట్ పెయిన్ వచ్చినంత పని అయింది. ఈ ఎప్పుడు తెల్లారుతుందా, ఎప్పుడు ఎలా టెస్ట్ చేపియాలా అని అయితే వెయిట్ చేసాము. ఆ హార్ట్ టెస్ట్కి వెళ్ళినప్పుడు కూడా ఏడుస్తూనే ఉంది. అలానే చేశారు టెస్ట్. దేవుడి దయ వల్ల హార్ట్ is all good అని చెప్పారు. స్లోగా మీరు కొంచెం తగ్గాక పంపించేస్తానని చెప్పారు. దేవుడి దయ వల్ల అయితే పంపించేశారు. అదైతే హ్యాపీ అండి. నేనైతే ఇప్పటికి కూడా అలా ఎవ్వరికీ అవ్వకూడదు. ఎవరికైనా ఫీవర్, హై ఫీవర్స్ అలా వచ్చినప్పుడు వెంటనే చూపించుకోండి. అది కోవిడ్ టైం కాదు, బట్ స్టిల్ హై ఫీవర్స్ వచ్చినప్పుడు కంటిన్యూస్గా ఇంట్లోనే మందులు వేయకుండా 103 అలా వచ్చినప్పుడు పక్కా చూపించండి. అది ఏదైనా ఇన్ఫెక్షన్ అయితే వెంటనే తగ్గుతుంది. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే కరెక్ట్గా మేము డిశ్చార్జ్ అయిన రోజే మా ఇంట్లో పెళ్ళండి. అసలు మా సిచ్యువేషన్ ఏంటంటే హాస్పిటల్ నుంచి వచ్చాము. హాస్పిటల్ నుంచి రావడం రావడం పెళ్ళికి కూడా వెళ్ళలేదు. అత్త వాళ్ళ ఇంటికి వెళ్ళి ఉంది. అక్కడ కొంచెం పాప పరిస్థితి ఏంటంటే చేతికి అన్నీ ఇలాగే ఉన్నాయి, ప్యాచెస్ అన్నీ, ఇంజెక్షన్ చేసిన మార్క్స్, ఏడుపు అట్లా స్టిల్ గోయింగ్ ఆన్. ఇంటికి వచ్చాము. ఇంటికి వచ్చేసరికి ఈవినింగ్ పెళ్ళి. ఈవినింగ్ పెళ్ళి అంటే అప్పటికప్పుడు వచ్చి అత్తయ్య వాళ్ళ ఇంటికాడ ఫ్రెష్ అయ్యి అప్పుడు మా ఇంటికి వెళ్ళి అప్పటికి ఊరేగింపు స్టార్ట్ అయిపోయింది. సరే whatever it is just వెళ్ళి అటెండ్ అవుదాము అని చెప్పి అప్పుడు అక్కడికి వెళ్ళి అటెండ్ అయ్యాము పెళ్ళికి. అంత జరిగిందండి మా పాప స్టోరీ. ఇంకా ఇప్పటికీ నేను చెప్పాలంటే అది దాని బిఫోర్ అది జరగక before, second birthday before and after second birthday ఎంత చేంజ్ అంటే మా పాప యాక్చువల్గా బర్త్డే ఎప్పుడు జరిగిందంటే డిశ్చార్జ్కి 2 days before చెప్పాను కదా హార్ట్ టెస్ట్ అన్నారని. హార్ట్ టెస్ట్కి బిఫోర్ డే ఆమెకి బర్త్డే వచ్చింది. ఏం చేయమండి, ఏది చేయలేని పరిస్థితి. నేను మా హస్బెండ్ ఏడ్చుకుంటూ వెళ్ళి అక్కడ ఒక కేక్ కొనుక్కొచ్చి తనకి ఇంకా రోడ్డు మీద ఏవో కనిపిస్తే క్యాప్ అని ఇంకా డ్రెస్ అని ఏవో కొనుక్కొని వచ్చారు. అక్కడే కేక్ కట్ చేపించారు హాస్పిటల్లోనే. ఇంకా అందరూ వీడియో కాల్ చేస్తే ఇంకా వాళ్ళందరితో మాట్లాడాము. అది అయ్యాక హార్ట్ టెస్ట్ అయిపోయాక ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చేసాక పెళ్ళి జరిగింది. యా ఫైన్, అక్కడికి సమాప్తం అయిపోయింది. But still before and after change ఏంటంటే తను బిఫోర్ మా ఇంటి పక్కన చుట్టుపక్కల పిల్లలతో చాలా మందితో ఆడేది. ఎవరు వచ్చినా వాళ్ళతో వెళ్ళి ఆడేది. వాళ్ళందరూ ఫుడ్ పెట్టేటప్పుడు వచ్చేవారు, వాళ్ళతో ఆడుకుంటూ ఫుడ్ తినేది. బట్ ఆఫ్టర్ వాళ్ళందరినీ మర్చిపోయింది. వాళ్ళు ఎవరన్నా వస్తే ఏడవడం స్టార్ట్ చేస్తుంది. పిల్లలంటే నాకొద్దు, she like no అమ్మ నాకు భయం, పిల్లలంటే భయం. నెక్స్ట్ హాస్పిటల్ అంటే భయం. ఇంకా ఏదన్నా ఏడుపు, I mean నాకు వాళ్ళొద్దు, నాకు వాళ్ళొద్దు, నాకు నువ్వే కావాలి, నాకు మమ్మీయే కావాలి. She like అంత భయపడిపోయింది. సో అమ్మా దేవుడా! అసలు అంత చేంజ్ ఓవర్ నేను చూడలేదండి. అంతకుముందు ఎంత డ్యాన్స్ చేసేదో, ఏ పాట పెడితే టీవీలో ఆ పాట చూసి డ్యాన్స్ చేసేది. ఆఫ్టర్ that అమ్మ నేను ఈ సాంగ్కి డ్యాన్స్ నాకు రాదమ్మా అనేది. ఏంటమ్మా నువ్వే కదా వేసావంటే, నాకు రాదమ్మా అని. షీస్ లైక్ చాలా మర్చిపోయింది తన before, but I mean before ఈ రాకముందు, I mean ఈ ఇన్ఫెక్షన్ రాకముందు బిఫోర్, ఈ ఇన్ఫెక్షన్ వచ్చాక చాలా మర్చిపోయింది. We have observe lot of change అండి. ఆమె బిహేవియర్లో కానీ, తను మమ్మీయే కావాలని ఏడవడం కానీ, అసలు చాలా చేంజ్ అయిపోయింది. మాకు తగ్గిందని ఆనందపడాలో, తను ఇంత ఇలా మర్చిపోయింది ఏంటి అని ఫీల్ అవ్వాలో అర్థం కాలే. డాక్టర్ని అడిగితే ఏం కాదమ్మా కొంచెం సెట్ అవుతారు, బట్ కొంచెం అయితే టైం పడుతుంది అన్నారు. That is fine, ఇంకా అయిపోయింది సరే అనుకున్నాము. బట్ అప్పటి నుంచి తన బర్త్డే చేయాలంటే, తన బర్త్డే వస్తుందంటే మాకు టెన్షన్ అనమాట, సెలబ్రేట్ చేయాలా లేదా. చాలామంది ఏమో తిథుల ప్రకారం సెలబ్రేట్ చేయండి అని చెప్పారు. బట్ మనం అలా అనుకుంటే మన పాప ఎప్పటికీ బర్త్డే సెలబ్రేట్ చేసుకోలేదు అని మేము థర్డ్ ఇయర్ బర్త్డే అయితే అదే భయంతో, అంటే ఎక్కడో ఉంటుంది కదా, ఫస్ట్ ఇయర్ బర్త్డే వాళ్ళకి బాగాలేదు, సెకండ్ ఇయర్ బర్త్డే ఆమెకు బాగాలేదు, థర్డ్ బర్త్డే ఏంటి అనుకునే స్టేజ్లో మేము అత్తయ్య వాళ్ళ ఇంట్లోనే యాక్చువల్గా అత్తయ్య తులాభారం బెల్లంతో తులాభారం వేయించారు హనుమాన్ టెంపుల్లో. అది జరిపించాక ఇంకా బర్త్డే అయితే సెలబ్రేట్ చేసాము. అదైతే హ్యాపీ జరిగింది. ఇంకా బర్త్డే అయితే హ్యాపీగా జరిగింది. థర్డ్ బర్త్డే ఇప్పటికీ తను రెసిస్టెన్స్ చాలా తక్కువ ఉంటుందండి. తక్కువ అంటే ఇంకా ఎవరికైనా కోల్డ్ వచ్చినా, క్లైమేట్ కొంచెం చేంజ్ అయినా కోల్డ్ వచ్చేస్తుంది, ఫీవర్ అవన్నీ చాలా తొందరగా అటాక్ అవుతాయి అన్నమాట. సో చాలాసార్లు డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళాను నేను, ఏం చేయాలి ఏంటి అది ఇది అని చెప్పి. అప్పుడు కోవిడ్ కాబట్టి మాకు ఏం చేశారంటే ఈ వ్యాక్సిన్స్ ఇచ్చేసారు. ఏమని, గవర్నమెంట్ వ్యాక్సిన్సే వేయించాము మేము, ప్రైవేట్ వేపించలేదు. ఇక్కడికి వచ్చాక థర్డ్ బర్త్డే అయిపోయాక మేము ఇక్కడికి వచ్చాము, హైదరాబాద్ వచ్చాము. అప్పుడు నర్సరీలో 3 మంత్స్ ఆగి నర్సరీలో జాయిన్ చేసాం. నర్సరీ అయిపోయే టైంకి నర్సరీలో జాయిన్ చేసాం. అప్పటి నుంచి నేను ప్రైవేట్ వ్యాక్సిన్స్ ఏవైతే మిస్ అయ్యాయో అవి వేపిస్తూ వచ్చాను కొంచెం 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 కొంచెం. సో నాకేమనిపించిందంటే అవి వేపించాక పాప సెట్ అయిందో లేదా కొంచెం గ్రోనప్ అవ్వడం వల్ల సెట్ అయిందో నాకు తెలియదండి. బట్ ఆ వ్యాక్సిన్ స్లోగా వేపించడం వల్ల అప్పటికి కూడా, I mean ఇప్పటికి కూడా రెగ్యులర్గా ఒక 6 మంత్స్ బిఫోర్ వరకు కూడా రెగ్యులర్గా ఫీవర్, కోల్డ్, స్టొమక్ పెయిన్ ఏదో ఒకటి చెప్తూనే ఉండేది. ఆ వ్యాక్సిన్స్ వేయించాక కొంచెం కొంచెం సెట్ అవుతూ ఇప్పుడైతే బెటర్ అనిపించింది నాకైతే. సో ఎన్నో కష్టాలు పడి ఇక్కడి వరకు వచ్చాము ఏంటి అని అనుకున్నా. సో ఇక్కడ వరకు అయితే మా పాపది అయిపోయింది. సో అలా వెళ్తూ ఉంది. ఇప్పుడు మా చెల్లికి ఇంకో చెల్లికి పిల్లలు పుట్టారండి. సో వాళ్ళ స్టోరీ అయితే నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను, ఎందుకంటే ఇంత ల్యాగ్ చేసి అయితే కష్టం కదా. యాక్చువల్గా మా చెల్లి వాళ్ళ అబ్బాయి పడిపోయాడు రీసెంట్గా. సో ఆ స్టోరీ అయితే నేను నెక్స్ట్ వీడియోలో చెప్తా, ఎంత ల్యాగ్ అయితే ఇంకొద్దు. సో ఫైనల్గా అయితే ఎవరికైనా నేనైతే రిక్వెస్ట్ చేసేది ఒకటే అండి, పెళ్ళి అవ్వగానే మీరు 1-2 ఇయర్స్ కంటే లెస్ పిల్లల్ని ప్లాన్ చేసుకోవడం is the best time. So తర్వాత అయితే ఫీల్, I mean ఇప్పుడు మనం తినే ఫుడ్ బట్టి మన దాన్ని బట్టి అయితే తర్వాత ఫీల్ అయితే ఏమీ రాదు. So best to plan in 1 to 2 years middle. So అదైతే నేను చెప్పగలను. ఆ తర్వాత పిల్లలకి ఎవరికైనా కొంచెం ఫీవర్, హై ఫీవర్స్ వచ్చినప్పుడు వెంటనే డాక్టర్స్ దగ్గరికి తీసుకెళ్ళండి. ఏం పర్వాలేదు, ఎవరేమనుకున్నా పర్లేదు, 2 డేస్ మెడిసిన్స్ వాడదాము తర్వాత వాడండి అని చాలామంది చెప్తారు. బట్ హై ఫీవర్స్ వచ్చినప్పుడు ఇప్పుడు 100, 101 ఉంటే ఫైన్ అండి, నేను కూడా ఏమి తీసుకెళ్ళమని వెంటనే చెప్పను. బట్ 2 డేస్ వాడాక ఇప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్ళినా థర్డ్ డేనే రమ్మంటారు, థర్డ్ డే రమ్మంటారు. బట్ 103, 103, 103 కంటిన్యూస్గా వస్తున్నప్పుడు మాత్రం పక్కా డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళండి. నేను ఆ సిచ్యువేషన్ జరగకముందు నుంచి కూడా, I mean మా పాపకు నేను ఒకటే చెప్తానండి, నువ్వు దేవుడికి దండం పెట్టుకునేటప్పుడు అందరూ బాగుండాలి అని దండం పెట్టుకో తల్లి అని చెప్తా. నేనైతే అదొక్కటే చెప్తా, because ఏ నిమిషం ఎవరికి ఎలా ఉంటుందో తెలియదు. సో ఇలా నేనైతే లిటరల్గా మా మావయ్య గారికి జరిగినప్పుడు చాలా భయపడ్డాను. ఆ తర్వాత మా పాపకి అప్పుడు చాలా అంటే చాలా భయపడ్డాను. ఇలా లైఫ్లో ఎవ్వరికి జరగకూడదని అయితే గట్టిగా కోరుకుంటున్నాను దేవుణ్ణి. సో ఇదండి మా పాప ఫస్ట్ 3 ఇయర్స్ అయితే ఇలా జరిగింది. So that's it. Next వీడియోలో మా చెల్లి స్టోరీ చెప్తాను నేను. మా చెల్లి ఇంకో చెల్లి పిల్లలతో బాధపడ్డం, I mean చూసుకోలేక ఇది అవ్వడం, వాడు పడిపోయాడని చెప్పాను కదా, దాని స్టోరీ అవన్నీ నేను నెక్స్ట్ వీడియోలో కంటిన్యూ చేస్తాను. నా వీడియో నచ్చితే లైక్ వేసుకోండి. Take care and bye.